నేను ఏ దబ్బరైనా సరే, ఏ గిన్నె సరే, ఏ ప్లేట్ అయినా సరే.
పని మా ఆయన బయట జాబ్లకి వెళ్ళేది కాదు కదా, మాదంతా పనే కదా.
హలో అండి, welcome back to one more daily vlog. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అంటే ఈరోజు కూడా పది అయిందిలేండి. గుడ్ పొద్దున్నైతే టిఫిన్ చేయడం, బయట చిమ్ముకొని నీళ్ళు చల్లుకోవడం అన్ని పనులు అయితే అయిపోయినాయి. మా సాయి అయితే టూర్కి అయితే వెళ్ళాడు కదా, ఒక షార్ట్ కూడా పెట్టాను. ఆయన అయితే పొద్దునే వచ్చాడు అనమాట. రాత్రి వస్తే స్కూల్లో పడుకున్నారంట సార్లు అందరూ, స్టూడెంట్స్ మొత్తం. ఇంకా ఆయన అయితే వచ్చి ఫుల్ నిద్ర అనమాట. నన్ను ఎవరు డిస్టర్బ్ చేయొద్దని టిఫిన్ కూడా చేసింది కూడా తినలేదు, ఫుల్ నిద్ర అంట. ఇక ఎడకన్నా పోతే మటు ఖచ్చితంగా నిద్ర మత్తు మత్తుగా ఉంటుంది కదండి. టూర్లు పోవాలా పోవాలా అంటూ ఉంటుంది. పోయిన కానించి ఇంటికి వచ్చిన కానించి మత్తు మత్తుగా ఉంటుంది. ఇక సరే ఆయన నిద్రపోయినంతసేపు నిద్రపోయి తర్వాత ఆయన ఇష్టం వచ్చినప్పుడు లెగిసి తినమని అయితే చెప్పిన. ఇకనైతే సేమ్ ఉప్మా అయితే చేసినాం, అదైతే ఉంది. ఇక నా అన్ని పనులు అయితే అయిపోయినాయి. ఇక నా వంట పని అయితే స్టార్ట్ చేయాలా. ఈరోజు వచ్చేసి చిక్కుడుకాయ మెంతాకు వండుదామని అయితే చూస్తున్నాను. చూద్దాం, ఎప్పుడైతే చేయలేదు. ఇక మా వారు అయితే ఏం చేస్తారు, మా వారు ఏం చేస్తారు బయట ఆయన ఏదో పని. మా ఆయన బయట జాబులకి వెళ్ళేది కాదు కదా, మాదంతా పనే కదా. మా ఆయన పని అయితే చేస్తూ ఉన్నాడు, ఏదో చూపిస్తా మీకు. మా ఆయన్ని ఆడ పని చేస్తున్నాడు, ఆడేంది ఎత్తుక్కుంటున్నాడు, సంబంధం లేదు, ఇప్పుడు పని చేసుకుంటా ఉన్నాడు. తినాలి. చిక్కుడుకాయ మెంతాకైతే వేసి వండుదామని చూస్తున్నా ఈరోజు. నేనైతే ఎప్పుడూ చేయలేదు, కానీ రొటీన్గా ఎందుకు చేసుకోవాలి చెప్పండి. ఏదో ఒకటి ట్రై చేసుకుంటేనే బాగుంటుంది నోటికి టేస్టు. అయితే చిక్కుడుకాయలు మెంతాకు నిన్నే ఒలిచి పెట్టేసుకున్నా పక్కన, ఎందుకంటే నిన్న ఏ వీడియో తీయలేదు. మా సాయి అయితే టూర్కి పోయాడు కదా, టూర్కి వెళ్ళాడు కదా. నాకైతే అసలు ఎట్లా అనిపించింది, ఇంట్లో పిల్లోళ్ళు లేకపోయాక నాకు ఏమీ అనిపించలేదు. ఇక నేను ఏ వీడియో తీయలేదు అనమాట. కూర్చొని ఇవన్నీ అయితే ఒలిచేసుకున్నాను. అయితే మొత్తం కూడా వండనులేండి, ఎందుకంటే ఇక మా సాయి కూడా ఇప్పుడు లేచేటట్టు లేడు. ఆయన లెగిస్తే మటుకు సేమ్ ఉప్మా తింటాడు. ఇదంతా కూర వండినా కూడా వృధాగా ఇంకా రెండు రోజులకైతే వండుకుంటాను. రెండు రెండు సార్లుగా రెండు సార్లుగా అయితే వండుకుంటాను. కొద్దిగా అయితే తీసుకొని వండేసుకుంటాను ఈ రోజుకి. ఈ మెంతాకు కూడా మళ్ళీ రేపు రేపు దేనికి దానికి వాడతాను, అంత అయితే వేయను. మా ఇంట్లో కూరలు ఎక్కువ ఎక్కువైతే ఏం తినరు. ఏం తిన్నా కూడా పచ్చళ్ళు, ఎంత ఏ కూరన్నా సరే, చికెన్ మటన్ చేపలు కూడా ఉన్నాయి, ఏదున్నా సరే వాళ్ళు పచ్చడి కంపల్సరీ ఉండాల్సిందే. అందుకని మొన్న గోంగూర అని పండుమిర్చి పచ్చడి అయితే వేసి వండినా కదా, అది నూరినా కదా, ఇంక అదే తింటా ఉన్నారు. నిన్న అదే తిన్నాం మేము, ఏది కూడా వండుకోలేదు. ఇంక ఇంతవరకు అయితే వండుకుంటాను, ఇంక ఎక్కువైతే వండను. ఇదే మస్తు అయిపోద్ది మాకు, మా ముగ్గురికి. భలేగా ఉండి ఫ్రెష్గా కాయలు మటుకు. అయితే ఒకసారి అయితే వాష్ చేసుకొని మంచి వాటర్లో అయితే పోసుకున్నాను. ఫస్ట్ అయితే వీటిని ఉడకబెట్టేసుకుంటా. ఇటు పచ్చిగా అయితే వండను నేను. దీంట్లో కొద్దిగా అయితే సాల్ట్ వేసుకుంటా, అట్లానే ఉడకబెట్టను. భలే ఉండే కాయలు మటుకు మా వారు వాళ్ళ దోస్తు తెచ్చిచ్చాడు అనమాట మాకు. కాయలు మటుకు భలే ఉండే, ఇత్తనాలు మటుకు భలే ఉండే. నాకు ఈ ఇత్తనాలు అంటే భలే ఇష్టం అసలుకి. ఇంతలా ఉండయి ఫ్రెష్గా చెట్టు కాయలు. బా నిన్న నిన్న కాదు మొన్న తెచ్చిచ్చాడు. నిన్న ఒలిచేసిన నీట్గా.
చిక్కుడుకాయలు పొయ్యి మీద పెట్టేసినాను, ఇదైతే ఉడుకుతూ ఉంటుంది. ఇక మన ఆనియన్ టమాటో అయితే కట్ చేసుకుందాం.
మెంతాకు కూడా కడిగి పక్కన పెట్టేసిన నీట్గా రెండు మూడు సార్లు కడిగిన, ఎందుకంటే ఆకు కదా వీటికి ఆడాడ అతుక్కొని ఇసుకుంటుంది, అందుకని రెండు సార్లు అయితే కడిగేసుకున్నా, రెండు కడిగేసి పక్కన పెట్టేసిన. ఇక ఈ కర్రీలోకి వచ్చేసి రెండు ఆనియన్స్ వేస్తున్నా. నేను ఏ కర్రీలో రెండు మూడు అయితే వేయను, ఈ కర్రీలో వేస్తాను. ఎందుకంటే కొన్ని కొన్ని కర్రీలో టమోటాలు తక్కువ పడితేనే బాగుంటుంది. ఇక నా ఈ కర్రీలు మటు రెండే వేస్తున్నా టమోటాలు, ఎందుకంటే ఇది ఖరాబ్ అయిందిలేండి, తెచ్చి కూడా చాలా రోజులైంది. మేము ముగ్గురమే కదా, మా సాయి స్కూల్లో తింటాడు అన్నం, మా ఇద్దరికే కదా అన్నం కూర, అందుకని కూరగాయలు మాకు ఎక్కువ వడలు అనమాట. ఇక ఈ టమాటా కూడా పాడ వస్తుంది, బాగున్న బాగున్న కాడైతే కట్ చేసేస్తాను, బాగాలేని కాడ తీసేస్తాను. ఇంక ఇవైతే కట్ చేసుకుంటా. అస్సలు బాగాలేదు, కోద్దామని చూసినాను, లోపల దాకైతే ఇదిగోని ఇట్లా వచ్చేసింది తెల్లంగా. ఇంకా రెండు టమాటాలు అయితే వేసి కర్రీ అయితే చేసేస్తా. అస్సలు కంటే అస్సలు బాగాలేదు టమోటా. చిక్కుడుకాయలు తీసి పక్కన అయితే పెట్టేసుకున్నా. ఇక నానేను టమాటా ఫ్రై చేస్తూ ఉంటే వాటి పాటుగా ఉడుకుతూ ఉంటాయి కదా, ఇవి అయితే ఫ్రై అవుతూ ఉంటాయి. అందుకని దబ్బర అయితే పొయ్యి మీద పెట్టేసిన. నేను ఏ దబ్బరైనా సరే, ఏ గిన్నె సరే, ఏ ప్లేట్ అయినా సరే వాడేటప్పుడు నేను మళ్ళీ వాష్ చేసుకుంటాను. ఎందుకంటే మాకు రోడ్డు దగ్గరే దుమ్మంతా మాకు ఇంట్లోనే ఉంటుంది అనమాట. రోడ్డు దగ్గరే కదా, ఎప్పుడు ఏ ఒకటి తిరుగుతూ ఉంటాయి లారీలు బస్సులు. ఇంకా అట్లా అని దుమ్ము ఉంటుందని ప్రతిదీ నేను వాష్ చేసుకునే పొయ్యి మీద పెట్టుకుంటా ఏదైనా సరే. ఆయిల్ అయితే ఒకటే గంటే నేను నాన్ వెజ్కి ఒక్కదానికి ఎక్కువ వాడతానండి, వెజ్లు మటుకు ఎక్కువ వాడను నేను అసలుకే. అందుకని ఒకటే గంట అయితే పోస్తున్నా. తాలింపులకు వచ్చేసి ఒక ఆవాలు జీలకర్ర, ఎక్కువైతే ఏది యూజ్ చేయను నేను, అన్ని ఖర్చు అని నేను ఒక ఆవాలు జీలకర్ర వాడతాను. కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేస్తున్నా. దీంట్లో పచ్చిమిర్చి అయితే ఏం వాడనండి, కారం వేసేసుకుంటాను. కొన్ని కొన్ని కూరల్లోనే పచ్చిమిర్చి వేసుకోవాలి కానీ అన్నింటిలో బాగుండదు. అందరికి తెలిసిందే ఆనియన్స్ ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకోవాలని, కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నా. అలాగే నూనెలో కూడా పసుపు వేసేస్తాను, నూనెలోనే ఫ్రై అవుతుంది కదా. ఈ యాంటీబయాటిక్ కూడా పనికి వస్తుంది ఇది మంచిగా. అందుకే నేను కూరల్లో మటుకు ఎక్కువ అంటే ఎక్కువ వాడతాను పసుపు, చాలా ఎక్కువ వాడతాను. అలాగే మనకి మెంతాకు కూడా బాగా ఫ్రై అవ్వాలి కదా, అందుకని ఆనియన్స్ పచ్చిగా ఉన్నప్పుడు వేసేస్తాను. ఎట్లాగో మెంతాకు కూడా ఫ్రై అవ్వాలి కదా బాగా, అవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు ఆనియన్స్, అందుకని మెంతాకు ఆనియన్ రెండు కలిపి అయితే ఫ్రై చేసుకుంటాను. నేనైతే కూరల్లో పసుపు ఎక్కువే వాడేస్తానండి, ఎందుకంటే మనకి యాంటీబయాటిక్గా పనికొస్తుంది కదా. ఆ మందులు ఈ మందులు వాడే కంటే ప్రతిదీ ఏదన్నా ఏదైనా సరే మనకి యాంటీబయాటిక్ కంపల్సరీగా ఉండాల్సింది కదా దెబ్బలు తాకిన వాటికి. అందుకని ఇట్లా మనం తింటే ఇంకా మంచిది కదా, అన్నిటికీ పనికొస్తుంది, శరీరం అన్నిటి అన్ని భాగాలకి ఉపయోగపడుతుంది కదా. అందుకని నేను కూరలు ఎక్కువ వేసేస్తాను. ఇంకా దీని అయితే కలిపేసి మూత అయితే పెట్టేస్తా. ఫ్రై అవుతుంది కదా అని అట్లా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవద్దు, మధ్య మధ్యలో అయితే కలుపుకోండి, మాడిపోతుంది మళ్ళా.
మధ్య మధ్యలో కలుపుకుంటా ఉంటే మంచిగా ఆకు ఫ్రై అవుతుంది. ఎందుకంటే ఒకటి ఒకటి అతుక్కుంటుంది కదా, అంత ఫ్రై కాదు. అప్పుడు తినేటప్పుడు చేదు అనిపిస్తుంది. ఇట్లా ఫ్రై అవుతుంటే మంచిగా ఉంటుంది అనమాట తినేటప్పుడు. ఫ్రై అయ్యేటప్పుడు మటుకు స్మెల్ భలే ఉంటుంది అబ్బా మెంతాకు. నాకైతే భలే ఇష్టం అసలుకి ఈ మెంతాకు, బాగుంటుంది స్మెల్. ఇన్ని కూరల్లో వాడుకోవచ్చు నాకైతే ఇంతవరకు తెలియదు. ఇక నా ఇక మన ఇక మీద మటుకు ప్రతి కూరలో వాడేస్తాను అనమాట. మెంతాకు కూడా చాలా మంచిది కదా ఒంటికి. ఇంకా ఫ్రై అవ్వలేదు, ఇంకాసేపు అయితే ఫ్రై చేస్తా. చూద్దాము ఫ్రై అయిందో లేదో. స్మెల్ మటుకు భలే వస్తుంది, స్మెల్లే తెలిసిపోద్ది ఫ్రై అయినట్టు. స్మెల్ మటుకు బాగా వస్తుంది, నాకు తెలిసి ఫ్రై అయిపోయింది అనుకుంటున్నా. ఇంక స్మెల్ వచ్చిందంటే ఫ్రై అయిపోయినట్టే. ఇక టమాటాలు కూడా వేసేస్తా. మనకు పక్కన చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయినాయి చూసారా. ఇది ఇటు అయిపోయింది, అది చిక్కుడుకాయలు ఉడికిపోయింది. దానికోసం ఎదురు చూస్తూ ఉంటే ఇక్కడ కర్రీ అయితే మనకు లేట్ అయిపోద్ది కదా, మన ఇంట్లో వాళ్ళకి మళ్ళీ లేట్ అయిపోద్ది అన్నం. ఇంకా అందుకని అవి ఉడికిపోయినాయి, ఇటు ఇది కూడా అయిపోయింది. ఇక టమాటాలు కూడా ఫ్రై అయిపోయినట్టు మన చిక్కుడుకాయలు వేసేసి వేసేసుడే. దీనికి కూడా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటా ఫ్రై చేసుకుంటా. టమోటాలు కూడా మగ్గిపోయినాయి, మధ్య మధ్యలో కలుపుకుంటా నేను ఫ్రై చేసుకున్నాను. ఇది ఇంత మగ్గితే చాలు నాకు, మరీ ఎక్కువ ఓవర్ కూడా టమాటాలు మగ్గనివ్వను, ఎందుకంటే మరీ తొక్కలు ఊడొచ్చేసి అంత బాగుండదు అనమాట. నేను ఎక్కువ అంత ఎక్కువ కుక్ చేయను టమాటాలు మటుకు, నార్మల్గా కుక్ చేస్తాను మీడియంగా. ఇదిగోండి చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయినాయి, వేసేస్తా. ఇన్ని రోజులు నాకు తెలియదు మెన్ మెంతాకుతోటి ఇన్ని కూరలు చేసుకుంటారని. నాకు మటుకు ఇప్పుడు ఇప్పుడు కొత్తగా నేర్చుకుంటున్నాను నేను కూడా కూరలు. నాకైతే ఉప్పు సరిపోయిద్ది అనుకుంటున్నాను, ఎందుకంటే మనం ఆనియన్లో వేసినాము, మళ్ళీ ఇది చిక్కుడుకాయలు ఉడకబెట్టేటప్పుడు వేసినాం కదా, ఇక్కడ కారం అయితే వేసేసుకుంటా. ఇది వచ్చేసి చిన్నులపాయ కారం, మామూలు కారం కాదు నేను వేసేది, చిన్నులపాయ కారం వేస్తున్నా, టేస్ట్ బాగుంటుంది కదా అని. ఎండాకాలం కదా, కొద్దిగా కారం అయితే తక్కువ తినండి. ఎండలు మటుకు బాగా మండుతున్నాయి ఎండలు, ఎందుకే కొద్దిగా వేస్తున్నా. మా ఇంట్లో వాళ్ళు అసలు మామూలుగా కూడా కారం తినరు, ఇంక నేను ఎండాకాలం ఇంకా తక్కువ పెట్టాలి వాళ్ళకి. నాకు కలర్ రాకపోయినా పర్వాలేదు, మా వాళ్ళు నేను చేసింది బాగా తింటే చాలు నాకు. నేను ఎందుకనే కలర్ చూసుకొని ఏం చూసుకోను, వాళ్ళ నోటికి బాగుందా లేదా, వాళ్ళకి వాళ్ళు నేను చేసింది తినిందా లేదా అదే చూసుకుంటాను. నాకు తెలిసి కారం సరిపోద్దని అనుకుంటున్నా నేను. కారం అయితే సరిపోలేదు, ఇంకొద్దిగా అయితే వేసుకుంటున్నా, ఎక్కువైతే కాదు, కొంచెం వేసుకుంటున్నా. మరి అసలు సరిపోలేదులేండి, మరి సవ్వగా ఉంది కొద్దిగా. ఇంక ఇదైతే సరిపోద్ది, కాసేపు అయితే ఉడకనిస్తా దీన్ని. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయి ఉండిద్ది నాకు తెలిసి. ఇదిగోండి కర్రీ అయితే అయిపోయింది, మంచిగా నూనెలో ఫ్రై అయిపోయింది చిక్కుడుకాయ కూడా. ఇక ఇదైతే దింపేసేస్తా.
ఓ పక్క అన్నం కూడా పెట్టేసిన. నిన్నటి చేపలు అయితే ఉన్నాయి కదా, నిన్న షార్ట్ కూడా పెట్టాను, మీకు చూపించాను కదా మా వారు చేపలు తోమేది. ఇంకా అవైతే ఉండి ఫ్రై చేసేస్తా. నిన్న కొద్దిగా అయితే ఫ్రై చేసుకున్నాము, పచ్చడి వేసుకుని తినేసినాం నిన్న. మా సాయి కూడా లేడని ఏం కూర చేయకుండా ఇకనైతే ఇవాళ అయితే కొద్దిగా ఉంచిన మా సాయి ఇవాళ వస్తాడని. ఇంకా వాళ్ళ కూర వేసుకుని ఈ ఫ్రై చేసుకుని తినేస్తారు. నేనైతే ఈరోజు తిననులేండి, మంగళవారం అయితే నేను తినను. ఇంక నీ వీడియో ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు, ఇది మంగళవారం వీడియో. ఇంక నువ్వైతే ఫ్రై చేస్తాను వాళ్ళకి ఆ కూరలోకి. నూనె మటుకు చేపలు ఫ్రై చేసేటప్పుడు మటుకు ఎక్కువైతే పోయిను, ఒక గంట రెండు గంటలు పోసుకొని ఒక్కోటి ఒక్కోటి, అదే ఒకటంటే ఒకటి కాదులేండి, ఒక మూడు నాలుగు వేసి ఫ్రై చేసుకుంటా. మరి డీప్ ఫ్రై నూనె డీప్ ఫ్రై అంత పోసుకుని అయితే ఫ్రై చేయను. మళ్ళీ మిగిలింది ఎక్కడ పెట్టుకోవాలి చెప్పండి, అసలు మళ్ళీ మనం వాడుకోలేం కదా. అందుకని నేను కొద్ది కొద్దిగా పోసుకొని ఒక మూడు నాలుగు అట్లా వేసుకుని అయితే ఫ్రై చేసుకుంటాను. మా సాయికి ఇవైతే భలే ఇష్టం అనమాట. ఆయనకి ముళ్ళులు ఉండవు కదా, బాగా తింటాడు ఇవి. అందుకని ఇవైతే అట్లానే ఉంచిన. నిన్నైతే అసలు వేయించలేదు ఇవి, మేము కొంచెం పెద్ద ముక్కలు పెంచుకున్నాం. మా సాయికి భలే ఇష్టం అనమాట ఈ ముక్కలు మటుకు, అందుకని ఆయన కోసమే ఉంచిన. ఆయన ఎక్కువ కూడా తినలేని చేపలు, కొద్దిగా తింటాడు. అందుకని ఇక నా ఇవే ఉంచినాను, ఎక్కువే తింటాడని. ఇంక ఇంతవరకు ఫ్రై చేసుకొని మళ్ళీ తర్వాత అట్లా వేసుకుంటే ఫ్రై చేసుకుంటా. మళ్ళీ నూనె ఎక్కువ పోసుకున్నా కూడా మళ్ళీ దేంట్లో కూడా వాడుకోలేం కదా మనం. నేనైతే మూత పెట్టి ఫ్రై చేసుకుంటా, లేకుంటే మటుకు ఘాటు అసలు ఇంట్లో ఉండలేం మనం. అందుకని మూత అయితే పెట్టేసి ఫ్రై చేస్తాను అనమాట. చేపలు ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టేస్తాను, అవే ఫ్రై అవుతూ ఉంటాయి. సిమ్లో అయితే పెట్టేసినా కదా, చూద్దాము మనం ఆమెను గమ్ము కూర్చున్నాం అంటే మాడిపోగలం. మళ్ళా రెండోసారి రెండో వైపు కూడా తిప్పేస్తున్నా, ఫ్రై అయినాయి. రెండో పక్క కూడా ఫ్రై అయిపోయింది. ఇక నేనైతే తీసేసుకుంటా. ఇవి తీసేసుకొని మిగతా కూడా ఫ్రై చేసుకుంటా. ఇక నా తర్వాత అయితే మళ్ళీ వీడియో అయితే ఆన్ చేస్తాను. ఇంకా రెండో ఇవి కూడా ఫ్రై చేసుకొని చేపలను అయితే ఫ్రై చేసేసాను. ఇక్కడ వాళ్ళు లెగిస్తే తినడమే, మా సాయి లెగిస్తే అన్నీ ఫ్రై చేసేసాను. మా వారైతే బయటకైతే వెళ్ళారు. ఇదిగోండి ఇది ఇదైతే మిగిలింది ఆయిల్. ఇక నీకు కొద్దిగా ఇక నా స్టోర్ కూడా చేయనులేండి, ఎందుకంటే చేపలది ఎందుకు నాకు ఇంక దేంట్లో వాడబుద్ధి కాదు అసలుకి. ఇంత కూడా ఎందుకు పోసినా అనిపిస్తుంది నాకైతే. ఇంక నా నీకు ఇది వృధానే, ఇంకేం చేయలేము దీన్ని. వంట పని అయితే పూర్తి అయిపోయింది. మా సాయి అయితే ఫుల్ నిద్రలో ఉన్నాడు, ఆయన అయితే లెగవలేదు. ఆ నూనె కొంచెం నాకు ఒక గంట నూనె పోయిందా అని కొంచెం బాధ అనిపిస్తుంది. అది సరిపోద్ది అనుకున్నా నేను, అది కొద్దిగా ఎక్కువైంది అనమాట. ఒక గంట తగ్గించిన అయిపోయేది. సరేలేండి, ఏది వేస్ట్ కాకుండా ఏముంటుంది, అన్నీ సేవ్ కావాలంటే కుదరదు కదా. వంట పని అయితే అయిపోయింది. మా వాళ్ళైతే బయటికి వెళ్ళారు, వాళ్ళ దోస్తు వస్తే బయటకి అయితే వెళ్ళారు. ఇంకా ఆయన వస్తే ఆయనకు అన్నం పెట్టాలి, ఇంకా నేను కూడా తినాలా. దీనికి ఛార్జింగ్ కూడా లేదు, ఛార్జింగ్ మొత్తం అయిపోయింది. నీట్గా ఛార్జింగ్ పెట్టేసి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి.
నేనైతే అన్నం అయితే పెట్టేసుకున్నాను. చిక్కుడుకాయ మెంతాకు స్మెల్ మటుకు సూపర్ వస్తుంది, కానీ టేస్ట్ అయితే చూద్దాం ఎట్లుంటుందో. ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం నేను నేను ఇది వండడం.
నేనైతే తింటున్నాను, సూపర్ ఉంది అసలుకి, నాకైతే భలే నచ్చింది. నేనైతే పెట్టుకుని తింటానే ఉన్నాను. సూపర్ నచ్చింది, భలే ఉంది అసలుకి. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం నేను చేయడం. మెంతాకుతోటి ఇన్ని వెరైటీలు అసలు నేను అస్సలు కనుక్కోలేదు, భలే ఉంది అసలుకి. ఈ వీడియో ఇంతటితో ముగి ముగిస్తాను, ఎందుకంటే ఫుల్ లెంత్ వీడియో అయితే ఎవ్వరు చూడటం లేదు, అందుకని ఈ వీడియో ఇంతటితో అయితే ముగిచ్చేస్తాను. చేపల ఫ్రై ఉంది కదా, అయితే ఈరోజు నేను తిన్న మంగళవారం. ఈ వీడియో కూడా మరి ఈరోజు వస్తే రేపు వస్తే తెలియదు, ఇంకా వాళ్ళిద్దరికీ తీసి పెట్టేస్తాను మా సాయికి మా వారికి. ఈ వీడియో ఇంతటితో అయితే ముగిచ్చేస్తాను. లెంత్ వీడియో తీసినా కూడా ఎవరు చూడటం లేదు, ఫుల్ వ్లాగు వంట వరకే చూస్తున్నారు. ఇంకా అందుకని అంతవరకు అయితే ఆపేస్తాను. నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. మళ్ళీ ఉంటా. అందరికి బాయ్.